Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. ఎప్పటిలాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియా, అంటే అతి తక్కువ పెట్టుబడితోటి మరి ఎక్కువ లాభం పొందేటటువంటి ఒక స్వీట్ ఐటము, మరి అదేవిధంగా హాట్ ఐటము తయారు చేసి మనము విక్రయించడం ద్వారా మనం ఎంత సంపాదించవచ్చు అనేది పూర్తి విషయాలు మీకు నేను తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి ఈ స్వీట్ ఐటమ్స్ వచ్చేసరికి మరి గులాబీ పువ్వులు అనేవి మన తెలుగు వంటకాల్లో చూసే ఉంటారు. రోజ్ ఫ్లవర్ అని కూడా అంటారు. స్వీట్ ఐటమ్ అండి ఇది. మరి ఇవి తయారు చేసి కిరాణా కొట్లకి, అంటే ఇంతకుముందు పూర్వము ఇవి టూ రూపీస్ ఈచ్ వన్ ఒక ఫ్లవర్ మనం తయారు చేసి కిరాణా కొట్లకి మనకి అమ్మితే రెండు రూపాయలకి అమ్మేవారు కిరాణా కొట్లలో మనం వేసే దాన్ని బట్టి. ఇప్పుడు అదే ఫ్లవరు ఇప్పుడున్న పరిస్థితి పరిస్థితిలో ప్రస్తుత పరిస్థితిలో ఐదు రూపాయల దాకా అమ్ముతూ ఉన్నారు. ఈ గులాబీ పూలు అనేది ఏ విధంగా తయారు చేయాలి అనేది మన తెలుగు వాళ్ళల్లో చాలా వరకు తెలిసే ఉంటుంది. వీటిని మరి అతి తక్కువ పెట్టుబడితోటి తయారు చేయవచ్చు. దీనికి ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా ఏమీ ఉండవు ఫ్రెండ్స్. మైదా పిండి, అరటి పండ్లతోటి వీటిని తయారు చేస్తారు. మైదా పిండి ఒక కిలో తీసుకుంటే చక్కెర ఒక కిలో, ఈ విధంగా తీసుకొని ఇవి అనేది తయారు చేస్తూ ఉంటారు. మరి తక్కువ పెట్టుబడి అంటే ఒక్క వంద రూపాయల్లోనే ఒక ఏడు వందలు ఎనిమిది వందల రూపాయల విలువ గల ఈ గులాబీ ఫ్లవర్స్ పూలు అనేది వస్తాయి. ఈ ఒకటి కిరాణా కొట్టులో చూసుకున్నట్టయితే ఐదు రూపాయలకి లభిస్తాయి. ఇలాంటివి తయారు చేసి మనము పన్నెండు గులాబీ పూలు ఒక ప్యాకెట్లో వేసేసి కిరాణా కొట్టడానికి ఫార్టీ ఫైవ్ రూపీస్కి అనేది మనము ఇచ్చినట్టయితే వాళ్ళు ఆ గులాబీ పూలు అనేది ఈ స్వీట్ అనేది అమ్ముకోవడం ద్వారా వాళ్ళకి అరవై రూపాయలు వస్తాయంటే ఒక పదిహేను రూపాయల లాభం అనేది కిరాణా కొట్టడానికి ఉంటాయి. ఇవి మనం మార్కెట్లో చూసుకున్నట్టయితే హోల్సేల్ మార్కెట్లలో, మరి ఈ హోల్సేల్గా స్వీట్స్ అమ్మే మార్కెట్లలో ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఒక నలభై పూలు, అంటే నలభై గులాబీ పూలతో ఉన్నటువంటి డబ్బాలు కూడా దొరుకుతుంటాయి. అవి హోల్సేల్గా మనం కొనుగోలు చేసినట్టయితే వన్ సిక్స్టీ వన్ సెవెంటీకి ఇస్తూ ఉంటారు. మరి ఈ విధంగా మనము ఒక డబ్బా ప్లాస్టిక్ డబ్బాలో అయినా మనము ఇవి వేసేసి ఈ పెద్ద కిరాణా అంటే హోల్సేల్ షాపులకి చేసుకోవచ్చు. మరి చిన్న చిన్న ఊర్లో ఉన్నటువంటి చిన్న బడ్డీ కొట్లకి, చిన్న చిన్న షాపులకు కూడా వేసుకొని మరి వీటిని మనము ఈ విధంగా తయారు చేసి ఈ యొక్క బిజినెస్ అనేది నడిపించవచ్చు ఫ్రెండ్స్. ఇక రెండో వ్యాపారం అనేది ఆలుగడ్డ చిప్స్. మనం తింటూనే ఉంటాము, చూస్తూనే ఉంటాము. ఈ ఆలుగడ్డ చిప్స్ అనేవి మనము ఇప్పుడు ప్రస్తుత ఉన్న రేట్లలో కేజీ నలభై రూపాయలు ఆలుగడ్డలు అనేవి ఉన్నాయి. ఈ ఆలుగడ్డలు తీసుకొచ్చేసి చిన్న చిన్న ముక్కలు అంటే సన్న స్లైస్ లాగా తయారు చేసి మరి వీటిని డీప్ ఫ్రై చేసి మసాలా మంచి క్వాలిటీ గల మసాలాలు వేసి మరి వీటిని కూడా చేయవచ్చు. అయితే ఇందులో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే కేజీ ఆలుగడ్డలు తీసుకొచ్చి చిన్న స్లైస్ లాగా తయారు చేసి మనం తూకం వేసినట్టయితే ఒక కేజీ ఆలుగడ్డలకి మనకు పావు కిలో నుంచి మూడు వందల గ్రాముల ఆలుగడ్డ అనేది, ఆలుగడ్డ చిప్స్ అనేది మనకి వస్తాయి ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఒక నాలుగు కిలోలు ఆలుగడ్డలు తీసుకొచ్చి స్లైస్ లాగా కట్ చేసుకొని, అంటే మనం కట్ చేయటం వస్తే స్లైస్లు మోడల్లో కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసి మసాలాలు అమ్మేసి ప్యాకెట్లు, అంటే ప్యాకెట్లు ఎన్ని గ్రాములు వేస్తే ఎంతకి అమ్మాలి అనేది కూడా మీకు చెప్తాను. ఇలా స్లైస్ లాగా కట్ చేయటం వస్తే పర్వాలేదు, లేదనుకుంటే ఇవి స్లైడ్స్ కట్ చేయడానికి సపరేట్ మిషన్స్ అనేవి ఉంటాయి. అమెజాన్ ఇలాంటి మార్కెట్లు, ఇలాంటి వెబ్సైట్లో మీరు సెర్చ్ చేసినట్టయితే ఈ స్లైడ్స్ కట్ చేయడానికి, ఆలుగడ్డ స్లైస్ కట్ చేయడానికి ఈ మిషన్స్ అనేవి ఉంటాయి. ఇవి నైన్ హండ్రెడ్, వన్ పన్నెండు వందలు, లెవెన్ అట్లా లెవెన్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇలా అంటే మోడల్ని బట్టి సైజుని బట్టి ఉంటాయి. మనకి మామూలుగా ఒక రోజుకి ఒక నాలుగు ఐదు కేజీలు, పది కేజీల లోపు సుమారు స్లైస్ తయారు చేసుకోగలిగేదైతే ఒక తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల లోపే మిషన్స్ అనేవి లభిస్తాయి ఫ్రెండ్స్. ఇవి మనం ఇందాక చెప్పుకున్నట్టుగానే మన ఈ ఫ్లవర్స్, ఏది రోజ్ ఫ్లవర్స్ అనేవి ఏ విధంగా మనము విక్రయిస్తామో అదే విధంగా వీటిని కూడా విక్రయించుకోవచ్చు. కాకపోతే ఇవి ఇవి మనకి చిన్న చిన్న తూకాలు అనేది ఉంటాయి. వెయిట్ వేయింగ్ మిషన్స్ ఇవి మనము వేయింగ్ మిషన్లో ఒక రెండు వందల యాభై గ్రాములు, twenty five grams sorry twenty five grams thirty grams ఇప్పుడు మనకి టెన్ రూపీస్కి ఇస్తూ ఉంటారు. మంచి కవర్లు ఒకటి తీసుకొచ్చేసి సీలింగ్ మిషను, వేయింగ్ మిషను తీసుకొని ఇవి twenty five to thirty grams అనేది ఈ కవర్లలో ఈ ఆలుగడ్డ చిప్స్ అనేవి వేసి మనం కిరాణా కొట్టదానికి ఎయిట్ రూపీస్కి సెవెన్ రూపీస్కి ఒక ప్యాకెట్ ఇచ్చినట్టయితే ఒక కిరాణా కొట్టులోనే అంటే ఒక ఇవి ఒక ప్యాకెట్లో ఇరవై ఐదు గ్రాములు సుమారు వేసినా కానీ మనకి కేజీకి వచ్చేసి నలభై ప్యాకెట్లు అనేది వస్తాయి ఫ్రెండ్స్. నలభై ప్యాకెట్లు మనము ఎనిమిది రూపాయల చొప్పున కిరాణా కొట్టతనికి వేసినా కానీ కేజీకి నలభై ప్యాకెట్లు వస్తాయి. ఒక కిరాణా కొట్టులో ఇరవై, ఇంకో కిరాణా కొట్టులో ఇరవై, ఈ విధంగా మనము కేజీకి నలభై అంటే రోజుకి రెండు వందల ప్యాకెట్లు, ఐదు కేజీల చిప్స్, ఆలుగడ్డ చిప్స్ అనేది పెద్ద ఇదేమి కాదు ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఇలా పెంచుకొని మనం ఇందులో క్వాలిటీ గల మసాలాలు ఐటమ్స్, మసాలాసు ఇవి వేసి మనం ఇచ్చినట్టయితే, చాలా టేస్టీగా తయారు చేసి ఇచ్చినట్టయితే మౌత్ పబ్లిసిటీ ద్వారా ఇంకా మనము పెద్ద పెద్ద స్వీట్ షాపులకి ఇలాంటి వాటికి కూడా మనం సప్లై చేయవచ్చు ఫ్రెండ్స్. ఇక ఇందులో లాభాల విషయానికి వస్తే ఒక packet twenty five grams packet ఎనిమిది రూపాయలు అని అంటే నాలుగు ఎనిమిది ముప్పై రెండు, మరి మూడు వందల ఇరవై రూపాయలు అనేది మనకి ఈ కేజీ ఆలుగడ్డ చిప్స్ ద్వారా మనకి వస్తాయి. ఒక కేజీ నలభై రూపాయలు ఆలుగడ్డ చూసుకున్నా కానీ నాలుగు కేజీలకి నూట అరవై రూపాయలు మాత్రమే పెట్టుబడి అవుతుంది. మరి మిగతా నలభై రూపాయలు ఈ మసాలాలకి, ఈ ఆయిల్కి ఖర్చు అయినా కానీ, అంటే టోటల్గా రెండు వందల రూపాయలు ఖర్చు అయినా కానీ మనకి కేజీ చిప్స్ మీద నూట అరవై రూపాయలు అనేది మిగులుతాయి ఫ్రెండ్స్. ఇలా ఐదు కేజీలు చిప్స్ మనం రోజుకి అమ్మగలిగినట్టయితే ఇవి నాలుగు కేజీలకి ఐదు ఐదు కేజీలకి ఐదు వందలు, ఐదు ఆరుల ముప్పై, ఎనిమిది వందల రూపాయలు మనకి చిప్స్ మీద వస్తాయి. అదేవిధంగా ఈ గులాబీ పూలు, రోజ్ ఫ్లవర్స్ అనే దాని మీద కూడా అతి తక్కువ ఖర్చుతోటి ఇవి అధిక లాభాలు అనేది వస్తాయి ఫ్రెండ్స్. ఈ రెండు, ఒక స్వీటు ఒక హాటు మనం ఇంట్లో తయారు చేసుకొని ఇలా మన టూ వీలర్ మీద మన ఊర్లో ఉన్నటువంటి ఏ ఊర్లో చూసుకున్నా కానీ, అతి చిన్న పల్లెటూరులో చూసుకున్నా కానీ ఒక పది నుంచి పదిహేను కొట్లు అనేవి ఉంటాయి. మరి చుట్టుపక్కల ఏరియాలో కొన్ని వందల కొట్లు అనేవి ఉంటాయి. మనం కొన్ని కొద్ది కొద్దిగా మనం వీటిని తయారు చేసుకొని మనం వీటిని సేల్ చేసుకున్నట్టయితే నెలకు ఎంత లేదన్నా కానీ ఈజీగా ఒక ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయల వరకు మనం సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అవన్నీ మరలా ఇంకా ముందు ముందు వచ్చేటటువంటి బిజినెస్ ఎపిసోడ్స్లో మీకు నేను తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి మీరు చేసే ప్రతి లైక్ ద్వారా ఈ యూట్యూబ్ వారు అనేది ఇంకొంతమందికి పంపించడం జరుగుతుంది. వారు కూడా ఈ వీడియోని చూసి ఈ యొక్క ఐడియాని తెలుసుకుంటారని నేను భావిస్తున్నాను. మరి అదేవిధంగా మీరు చేసే ప్రతి ఒక్క లైక్ కూడా మాకు ఇలాంటి ఎన్నో బిజినెస్ ఐడియాలు అందించడానికి మంచి సపోర్ట్గా ఉంటుంది, మమ్మల్ని ప్రోత్సహించిన వారు అవుతారు ఫ్రెండ్స్. మరి ఇక రేపు సరికొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను.